అంత తీయాలా? ఇప్పుడు అది నేను పోగేయాలంటే 3-4 నెలలు పడుతుంది. <laughs> నిజమే, ఇది అసలు తినదు, మీకు తెలీదు. ఈ జ్వరంతో పడ్డ ఈ 2-3 కేజీలు నాకు 4-5 నెలలు పడుతుంది మళ్ళీ పెంచడానికి ఈజీగా.
Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూసారు కదా నేను ఎలా ఉన్నానో మీకు అర్థమై ఉంటుంది. సో ఇది ఎందుకు వ్లాగ్ చేయాల్సి వచ్చిందంటే నేను చెప్తాను. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది బయట అనేది నాకైతే అసలు చాలా బాధ అనిపించింది. సో మీతో షేర్ చేసుకోవాలి, మీకేమైనా యూజ్ అవుతుందేమో అనిపించింది, అందుకే వీడియో తీసాను అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో ఫుల్గా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంక విషయానికి వచ్చేస్తే మా అమ్మాయికి ఫుల్ ఫీవర్ అనమాట. ఆల్రెడీ ఒక 1 వీక్ నుంచి, ఒక వారం రోజుల నుంచి కంటిన్యూగా రావడం తగ్గడం అలా అవుతుంది. సరే చూద్దాము, ఎప్పుడు వేసే పారాసెటమాల్ యాంటీబయాటిక్లే ఇస్తారు వాళ్ళు ఫస్ట్, తర్వాత కదా నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూస్తారు అని చెప్పి నేను ఏం చేశాను అంటే ఇంట్లో పారాసెటమాల్ ఆల్రెడీ బిఫోర్గా రాసింది మెడిసిన్ ఉంటే అది వాడా అనమాట. అది ఆల్మోస్ట్ ఒక 6 నుంచి 7 గంటల ఆపింది జ్వరాన్ని. సో 7 గంటలు అయిపోతుంది అనగానే మళ్ళీ రావడము, మళ్ళీ మందు వేయడము, మళ్ళీ 6 గంటలు దాటగానే మళ్ళీ రావడము ఇలా అవుతుంది. సరే ఏంటో సంగతి చూద్దామని చెప్పి ఏం చేశా అంటే ఫస్ట్ నేను చేసిన మిస్టేక్, ఎప్పుడు కూడా మనము ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలని, లేదా గవర్నమెంట్ చూసుకోవాలని, మనకి ఏదో కార్డు ఉందని చూపించుకోవాలని, లేదా నాలా ఈఎస్ఐ ఉందని చెప్పి దాన్ని యూజ్ చేసుకోవాలని చెప్పి ఆగిపోతే కనుక కష్టం అనమాట. సో నేను మెయిన్గా వీడియో తీయడానికి 2 రీజన్స్, ఒకటి ఇదే అనమాట, ఇంకొక రీజన్ చెప్తాను ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తూ. సో ఫస్ట్ అయితే ఈఎస్ఐకి తీసుకెళ్ళాను. నాది ఆల్రెడీ డెలివరీ దాంట్లోనే అయింది, మీ అందరికీ తెలిసిందే. సో దాంట్లో కూడా నాకు శాలరీ అది పడలేదు, అది ఏంటి రీజను అండ్ అప్రూవల్ లెటర్ ఎలా వచ్చింది ఏంటని కూడా వీడియో పెడతా అన్నాను. సో డాక్యుమెంట్స్ మీకు చూపిస్తూ పెట్టడం బెటర్ అని చెప్పి నేను కొంచెం హోల్డ్ చేశాను అనమాట వీడియో, అది కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. సో ఈఎస్ఐ నుంచి వెళ్దామని చెప్పి ఈఎస్ఐకి తీసుకెళ్ళాను. వాళ్ళు అన్నీ బాగానే చెక్ చేశారు, మెడిసిన్ అది ఇచ్చారు. వేసిన తర్వాత యాంటీబయాటిక్ కూడా ఇచ్చారు. మరీ 101 దాటిపోతే వేయమని ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు. ఎంత చేసినా మళ్ళీ అలాగే అవుతుంది, మళ్ళీ 5-6 అవర్స్ ఆపుతుంది, మళ్ళీ అవుతుంది, మళ్ళీ అవుతుంది. ఇలా కాదు, మా అమ్మ ఎప్పుడు రెగ్యులర్గా చూపించే హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, అసలు ఏంటో తెలియాలి అని చెప్పి ఏం చేసామంటే మా అమ్మాయిని ఎప్పుడూ అజయ్ హాస్పిటల్ అని గోష ఎదురుగుండా ఉంటుంది, చిల్డ్రన్ స్పెషలిస్ట్. మా అమ్మాయి పుట్టినప్పటి నుంచి అక్కడేనండి. సో అందుకని వాళ్ళకైతే బాగా అలవాటు కదా, సో ఏంటి అనేది బాగా అబ్జర్వ్ చేస్తారని చెప్పి ఏం చేసా అంటే ఇంక ఇలా కాదు మెడిసిన్ తోటి అయిపోతుంది, పిల్ల పాడైపోతుంది అని చెప్పి ఏం చేసా ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళాను అనమాట. ఫస్ట్ ఓపీ రాయించాను. ఓపీ రాయించిన తర్వాత ఆయన ఏంటి అనేది చెకప్ అయితే చేశారు. ఏంటి ఫాలోఅప్ అనేది అన్నీ అడిగారు. నాకు ఈయన దగ్గర నచ్చేది ఏంటంటే ముందు పేషెంట్ని చూసిన తర్వాత మెడిసిన్ అనేది ఎక్కువ సజెస్ట్ చేయరనమాట. బేసిక్ మెడిసిన్ ఇస్తారు తప్ప యాంటీబయాటిక్లు ఇచ్చేసి 10 10 రకాలు రాసేసి ఇది తీసుకోండి అది తీసుకోండి కింద మా మెడికల్ షాప్ ఉంది అనే వ్యక్తి కాదు. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే నేను మా అమ్మాయి పుట్టినప్పటి నుంచి 3 మంత్స్ బేబీ నుంచి నేను ఈయన్నే ఫాలో అవుతున్నాను. సో అందుకని ఈయన దగ్గర ప్రిఫర్ చేయడం నాకు అలవాటయింది. అందుకని ఎంత చేసినా తగ్గలేదు అని చెప్పాను అనమాట. ఏమైంది ఏంటి అని అడిగితే ఇలాగా ఒక 1 వీక్ 10 డేస్ నుంచి ఫీవర్ రావడం తగ్గడం అండి, మెడిసిన్ అయితే వేశాను నేను, అయినా కూడా తగ్గలేదు అని చెప్పాను. అప్పుడు ఆయన బ్లడ్ టెస్టులు రాశారు. ఎందుకంటే 1 వీక్కి ఒక 5 డేస్ నుంచి ఎక్కువ జ్వరం ఉంది అంటే కనుక అదేదో ఏంటో చూసుకోవాల్సింది కంపల్సరీ అబ్జర్వ్ చేయాలని చెప్పారు. అందుకని నేను ఇంకా బ్లడ్ టెస్ట్లకు వెళ్ళిపోయాను. సో ఆయన ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, మలేరియా ఇవి ఉన్నాయని చెప్పారనమాట బాగా. So urine test and blood టెస్ట్లు చేశారు. ఎంత బ్లడ్ తీసారో చూశారు కదా, నాకైతే కళ్ళలో నీళ్ళు తిరిగాయండి. ఎందుకంటే మా అమ్మాయి అస్సలు తినదు, మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. సో చాలా బ్లడ్ తీశారు. దగ్గర దగ్గరగా ఆ ఇంజెక్షన్ ఎంతో 10 ml అనుకుంటా, అంతా ఫుల్గా తీసేశారు. మా అమ్మాయి ఏంటి ఈసారి బాగా కోఆపరేట్ చేసిందనమాట. ఎందుకో తీస్తూ ఉంటే ఇప్పుడే కొంచెం ఏడ్చేది వద్దు వద్దని, ఈసారి ఏంటో ఏడవలేదు. కొంచెం దానికి ఏంటో చాలా రోజులు అయింది కదా, కొంచెం కొత్తగా అనిపించిందో మరి ఏంటో తెలీదు, రియాక్షన్ అయితే పెద్దగా అనిపించలేదు. దాని తర్వాత చూసారు కదా ఒక బాటిల్ చూపించాను మీకు. అదేంటి అంటే మనకి టైఫాయిడా, మలేరియానా, డెంగ్యూనా అని చెప్పే రిజల్ట్ది వచ్చే మెడిసిన్ అనమాట. అది బ్లడ్ తీసిన వెంటనే దాంట్లోకి ఇంజెక్ట్ చేయాలి, అంటే దాంట్లో వేయాలన్నమాట. సో అదేంటనేది వాళ్ళు ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేస్తారు. సో తీసిన వెంటనే వేయాలని చెప్పి అందులో కలిపారు. నేను మీకు దగ్గరగా చూపించా చూసారు, అందులో ఏవో నలకల్లాగా చిన్న చిన్నవి ఏవో ఉన్నాయి. సో దానివల్ల రియాక్షన్ అనేది తెలుస్తుంది. సో రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదు. అండ్ ఇది వచ్చేసి టీబీ, ఇంకా ఉంటాయి కదా కొన్ని కొన్ని పక్షవాతము ఇలాంటివి ఉంటాయి కదా, వాటి రియాక్షన్ ఏమైనా ఉందేమో అని చెప్పి ఇది స్కిన్కి చేస్తారట. మన స్కిన్ ఏదైతే లేయర్ ఉందో దానిపైన వచ్చే బబుల్ లాగా వస్తుందట. సో ఆ ఇంజెక్షన్ ఇది చాలా పెయిన్ వచ్చిందండి, పాపం పిల్ల చాలా ఏడ్చింది. నేను మ్యూట్ చేసేసాను, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది వాయిస్, అందుకని మ్యూట్ చేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం చేయి దగ్గర అది ఏదైతే ఏరియా ఉందో అక్కడంతా ఆ మెడిసిన్ అంతా ఒక బబుల్ లాగా ఫామ్ అయింది. అది మెల్లగా 48 అవర్స్ తర్వాత రియాక్షన్ అనేది చూపిస్తుందట. సో అందుకని ఇంజెక్షన్ ఇచ్చి అక్కడ ఒక మార్క్ చేశారు వారు. అదొకటి. ఈ ఇంజెక్షన్ అనేది చాలా స్లోగా ఇవ్వాలట. ఇచ్చిన తర్వాత ఒక మార్క్ అంటే దాన్ని రౌండ్గా ఒక 1 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఒక బాక్స్లా గీసి అది టైము డేట్ కంపల్సరీ రాయాలి. ఒక 48 అవర్స్ తర్వాత దాని రియాక్షన్ అనేది ఏంటి చూసి దాన్ని బట్టి మెడిసిన్ రాయాలా లేదా నార్మల్ నెగిటివ్ వచ్చిందా అనేది చూసుకోవాలి. మ్యాక్సిమం పిల్లలందరికీ కూడా ఏది చేసినా నెగిటివ్ రావాలనే మనం కోరుకోవాలి. సో నేనైతే అలా చేపించేసాను మొత్తము. అండ్ వచ్చేసి ఇదేంటంటే మొత్తం టెస్టులు అన్నీ కలిపి బ్లడ్ టెస్టులకి 3600 ఓన్లీ బ్లడ్ టెస్టులు అండి. డాక్టర్ గారి ఫీజు 250 రూపీస్, 250 రూపాయలు. అండ్ తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చూద్దామన్నారని చెప్పి ఆ రోజు ఏం చేశానంటే నేను మార్నింగ్ బ్లడ్ టెస్ట్లు అవన్నీ ఇచ్చాను. ఈవినింగ్కి ఒక 2 రిపోర్ట్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ 5 డేస్ తర్వాత అది ఏంటనేది ఇంకొక రిపోర్ట్ చేశారు కదండి, పెద్దది బాటిల్లో చేశారు. ఆ రిపోర్ట్ 5 డేస్ టైం పడుతుందని చెప్పారు. అయిపోయింది. మార్నింగ్ మెడిసిన్ తీసుకున్నాను, పారాసెటమాల్ వేయమన్నారు. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ చేసి మీరు రిపోర్ట్స్ వచ్చాయంటే రండి అన్నారు. ఈవినింగ్ అయితే నేనే వెళ్ళాను. ఇంక వెళ్ళగానే ఏముంది, బ్లడ్ టెస్ట్లో నెగిటివ్ రాలేదు, పాజిటివ్ వచ్చింది, డెంగ్యూ ఫీవర్ అన్నారు. ఇంకా నాకు కాలు చేతులు ఆడలేదండి అసలు. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి అందరి పిల్లలు ఇలాగేనండి, dengue, malaria, typhoid, viral fever అని చెప్పి మొత్తం బ్లడ్ ఇన్ఫెక్షను, ఫుడ్ ఇన్ఫెక్షను. అసలు పిల్లల్ని చూస్తుంటే నాకైతే ఎంత బాధ అనిపించిందో అండి. మా అమ్మాయికి నరాలు అస్సలు దొరకలేదు, అందుకని ఆ టార్చ్ లైట్ పెడితే వెయిన్స్ అనేవి కనిపిస్తాయట బాగా. అందుకని మా అమ్మాయికి అవి పెట్టి బాటిల్ ఎక్కియడానికి పెడుతున్నారనమాట. అది చేతికి పెడతారు కదండి బాటిల్స్ ఎక్కించినప్పుడు, సో అది పెడుతున్నారు. ఆ వెయిన్స్ అయితే దొరకలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఫస్ట్ మా అమ్మాయికి ఇలాగ అవ్వడానికి కారణం 2. ఒకటి, మా అమ్మాయి ఎక్కడంటే అక్కడ టచ్ చేసి నోట్లో పెట్టుకుంటుంది, దానివల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి త్వరగా అటాక్ అవుతాయి తనకి. అండ్ ఇంకొకటి వచ్చేసి వేళ్ళు నోట్లో పెట్టుకొని కొరకడము, చప్పరించడము. అండ్ వాటర్ అయితే అస్సలు తాగదండి. వాటర్ తాగకపోవడం కూడా చాలా మైనస్. బ్లడ్ ఫ్లో అనేది లేదు. ఇప్పుడు మా అమ్మాయికి ఇంజెక్షన్ చేసినా కూడా బ్లడ్ అనేది రావట్లేదు సరిగ్గా, అది చాలా టైం టేకింగ్. సో పిల్లలు ఎప్పుడు కూడా మనం ఎంత నీట్నెస్గా ఉంచాము, ఎంత స్టైల్గా ఉంచామని కాదండి, వాళ్ళకి ప్రాపర్గా ఫుడ్ ఇస్తున్నామా, వాటర్ ఇస్తున్నామా, వాళ్ళకి హెల్తీగా ఉంచుతున్నామా, అది మెయిన్ ఇప్పుడున్న ప్రజెంట్ వెదర్కి. అంటే ఇప్పుడున్న సమాజం బయట కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కూడా మనం ఇచ్చేది మంచి క్లాత్స్ ఇచ్చామా, మంచి డిగ్నిటీ డ్రెస్సెస్ ఇచ్చామా అవి కాదు, ఫుడ్ గురించి ఆలోచించండి. ఎందుకంటే బయట చాలా చండాలంగా ఉందండి. మా అమ్మాయి అయితే నియర్లీ బయట తిని 1 ఇయర్ పైన అవుతుంది. నేను చాలా అంటే చాలా మొత్తానికి కట్ చేసేసాను బయట నుంచి ఏది. ఇదివరకు కొంచెం పాపం ఏడిస్తే ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్ ఇప్పించేదాన్ని, కానీ 1 ఇయర్ అవుతుంది నియర్లీ అసలు ఏది తినిపించడం మానేసా అనమాట. మీరు అనొచ్చు మొన్న ఏఎంబి మాల్కి వెళ్ళినప్పుడు తింది కదా అని, అప్పుడంటే ఇంక తప్పక ఇంకో ఆప్షన్ లేక తినాల్సి వచ్చింది, అలాంటప్పుడు తప్పదండి. బట్ మన చేతులారా కావాలని మాత్రం రోజు సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడు లేదా అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళినప్పుడు అలాంటి పనులు మాత్రం చేయకండి, అది చాలా ఇబ్బంది. మనకి బాగానే ఉంటుంది, పిల్లలు పడుతుంటే ఆ పెయిన్ చూస్తూ మనం ఉండలేం కదా. సో ఎందుకండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, మనం ఇబ్బంది పడ్డాం.
అండ్ చూసారు కదా, బాటిల్స్ పెట్టారు. తీసేటప్పుడు చూడండి ఎంతలా ఏడుస్తుందో. వాయిస్ మీకు చూడండి, మార్నింగే పెట్టుంటాను. ఎంత బాధపడిందంటే పిల్ల అసలు ఇంకా మాటలు లేవన్నమాట. సో ఇలాగా మనకి డబ్బులు అయిపోతాయి, పిల్లలు బాధపడాలి, మనం మళ్ళీ వాళ్ళని తేరగొట్టాలంటే దగ్గర దగ్గర 3-4 నెలలు పడుతుంది. ఎందుకు ఈ బాధ? అందుకని కొంచెం కేర్ తీసుకుందాం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాం, అలాగే వాళ్ళని సేఫ్గా పెట్టి మనం హ్యాపీగా ఉందాం. సో అందుకని ఈ వీడియో చేశాను అనమాట. పిల్లలందరినీ కేర్గా చూసుకోండి, బయటికి వెళ్తే అన్నీ కవర్ చేసి నీట్గా మెయింటైన్ చేయండి. అండ్ ఫుడ్ మాత్రం అవుట్ సైడ్ వద్దండి, వాటర్ మస్ట్ అండ్ షుడ్గా రోజుకి 2 లీటర్లు తాగేలా చూసుకోండి. సో ఇదండి ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా బాధ మీతో షేర్ చేసుకున్నాను. సో ఇది ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.